ఏపీని వదలని వానలు, మూడు రోజుల పాటు వర్షాలు, ఈ జిల్లాలో పిడుగులు పడే అవకాశం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వాతావరణ శాఖ కీలక అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే జోరు వానలతో తడిసి ముద్దవుతున్న రాష్ట్రానికి వాతావరణం మరో షాకింగ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు వానలు కురుస్తాయని చెప్పుకొచ్చింది. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిస్తే మరి కొన్ని చోట్ల మోస్తరు వానలు పడతాయని తెలిపింది. అలానే పలు జిల్లాల్లో ఉరుములు పిడుగులతో కూడిన వర్షం కురుస్తుందని వెల్లడించింది. ఆ జిల్లా వాసులు అప్రమత్తంగా ఉండాలని చెప్పింది. ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే మన ఏపీలో మరో మూడు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఏపీఎస్డిఎంఏ ప్రకటించింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈ మేరకు శనివారం ఒక ప్రకటన చేసింది. దీని ప్రకారం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా ప్రాంతాల్లో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో నేడు అనగా ఆదివారం నాడు పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పుకొచ్చింది. దీని ప్రకారం ఉమ్మడి చిత్తూరు జిల్లా, ప్రకాశం, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు అలర్ట్ జారీ చేసింది. అలాగే రాష్ట్రంలోని మిగిలిన జిల్లాల్లో నేడు తేలు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అలాగే నేటి నుంచి మూడు రోజుల పాటు రాష్ట్రం అంతా వర్షాలు కురుస్తాయని తెలిపింది. దీనిలో భాగంగా ఉత్తర కోస్తాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుందని ఏపీ వాతావరణ శాఖ తెలిపింది. వర్షంతో పాటుగా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉందని పేర్కొంది. ఇక దక్షిణ కోస్తాల్లో కూడా పను పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురవడమే కాక కొన్ని చోట్ల మెరుపులు ఉరుములతో కూడిన వాన పడుతుందని పేర్కొంది. ఇదే కాక రాయలసీమలోని పలు ప్రాంతాల్లో కూడా ఆదివారం నుంచి మంగళవారం వరకు ఉరుములతో మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. రాగల మూడు రోజులు ఏపీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో అకస్మాత్తుగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని చెప్పుకొచ్చింది. ఈ క్రమంలోని వర్షాలు పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏపీఎస్డిఎంఏ సూచించింది. తీర ప్రాంత ప్రజలు మరింత జాగ్రత్తగా ఉండాలని సూచించింది. అధికారులు కూడా సహాయక చర్యలు సిద్ధంగా ఉండాలని తెలిపింది. పిడుగులు పడే అవకాశం ఉండడంతో వ్యవసాయ పనులకు వెళ్లే వారు మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్పింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.